నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం రేపల్లె గ్రామంలో ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో, అంతేకాదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెస్ట్ బెంగాల్లో జూనియర్ డాక్టర్ను మానభంగం చేసి హత్య చేసిన వారిని వెంటనే ఉరిశిక్ష వేయాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం రేపల్లె గ్రామంలో ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెస్ట్ బెంగాల్లో రాష్ట్రంలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ను కొంతమంది మృగాలు మానభంగం చేసి హత్య చేసి చాలా దారుణంగా చంపారు. అలాంటి మృగాలను వెంటనే ఎన్కౌంటర్ లేదా ఉరిశిక్ష వేయాలని బేతంచెర్ల మండలం రేపల్లి గ్రామంలో ఎంఆర్పీఎస్ నాయకులు కొవ్వొత్తులతో నిరసనతో పాటు ఆందోళన చేపట్టారు. అలాంటి మృగాలను వెంటనే ఎన్కౌంటర్ లేదా ఉరిశిక్ష వేయాలని కేంద్ర ప్రభుత్వాలను లేదా రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. అంతేకాదు, ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతోంది. ఆడపిల్లలు పసిపిల్లలను చూడకుండా కిరాతకంగా మానభంగాలు చేసి చంపడం ఎన్నో చూసాం. కానీ కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నామన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆడపడుచులకు రక్షణ కల్పించే విధంగా కొన్ని జీవోలు తీసుకురావాలని, అలాగే అత్యాచారాలు చేసిన మానవ మృగాలను వెంటనే ఉరితీయాలని కోర్టును అభ్యర్థిస్తున్నారు.
ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా అండ్ నంద్యాల జిల్లా ఉమ్మడి. గత పోయిన ఐదేళ్ల సంవత్సరం నుంచి మహిళలపైన మానభంగాలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ నిమ్మకు నీరెత్తినట్ట పట్టించుకోకుండా, ఆడపిల్లలకు రక్షణ లేకుండా చేయడం ఇది చాలా దారుణము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్పందించి మహిళలకు స్కూల్లో కానీ కాలేజీలలో కానీ వాళ్ళు చదువుతున్నా కానీ ఎక్కడన్నా కానీ బస్ స్టాప్లో కానీ వాళ్ళకు సెక్యూరిటీని అరేంజ్ చేసి వాళ్ళకు రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వాలని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కోరుతున్నాను. అదేవిధంగా వెస్ట్ బెంగాల్ కోలకత్తాలో మొన్న చాలా దారుణం అది. ఒక జూనియర్ డాక్టర్ మమితను చాలా అతి కిరాతకంగా మానభంగం చేసి గొంతు కోసి చంపడం అంటే ఇది చాలా బాధాకరమైన విషయము. అలాంటి మృగాలను ఉరిశిక్షణ లేదా ఎన్కౌంటర్ చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది జరిగిన మళ్ళా మూడు రోజులకే నంద్యాల జిల్లా నంద్యాల జిల్లాలో కూడా ఒక చిన్న ఐదేళ్ల బాలికను అత్యాచారం చేసి చంపడం ఇది చాలా బాధాకరమైన విషయము. నంద్యాల జిల్లాలో కానీ కర్నూలు జిల్లాలో కానీ ప్రజా సంఘాలు కానీ ఎవరు కానీ దాని విషయంలో స్పందించడం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు లే మహిళలకు సెక్యూరిటీనిచ్చి వాళ్ళకు కోర్టు కానీ వాళ్ళకు మంచి జీవోను తెచ్చి వాళ్ళపైన అత్యాచారాలు మానభంగాలు జరగకుండా చూడాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. లేదంటే కనుక వికలాంగులమంతా కలిసి వాళ్ళకు రక్షణ కల్పించేంత వరకు భారీ ఎత్తున ఆందోళనలో హామరి నిరాహార దీక్షలు చేయడానికి కూడా వెనకాడమని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అలాగనే నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం రేపల్లె గ్రామంలో ఈ విషయం పైన మమిత అనే అమ్మాయికి న్యాయం జరగాలని క్రోతుల నిరసన రేపల్లె గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో ఎంఆర్పిఎస్ నాయకులమందరం కలిసి క్రోతుల నిరసన తెలిపి ఆందోళన చేయడం కూడా జరిగినది. వామకు ఖచ్చితంగా ఆ మృగాలను, వామకు అన్యాయం చేసిన ఆ మృగాలను ఎన్కౌంటర్ చేసి లేదా ఖచ్చితంగా ఉరిశిక్ష కంపల్సరీ వేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ హెచ్చరిస్తున్నా. ఇట్లు నా పేరు ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా.